యోగ సాధకులకు, యోగాభిమానులకు, సర్వమానవాళికి నా యొక్క హృదయపూర్వక నమస్సుమాంజలు. ఆత్మ సంయమనం లేనిదే పరమాత్మ మనకు కనపడడు. అంటే తేజస్సుని అడిగింది, గురువుగారు ఆత్మ సంయమనం అంటే ఏమి? తల్లి, జీవాత్మ పరమాత్మ కలయికయే యోగం. యోగ జ్ఞానం చెప్పేది అది, వేదసారమంతా అది, అద్వైత సిద్ధాంతం అంతా అది, ఎవరు చెప్పినా అది. కనుక జీవులమైనట్టు ఉన్నతమైన జీవులమైన మనం మనుషులం. మనుషులు సాటి మానవులే కాదు, మన ఇళ్లలో అనేక రకాలైనటువంటి జంతువుల్ని పెంచుకుంటూ ఉంటాం. పిల్లులు వచ్చి ఉంటాయి, కుక్కలు ఉంటాయి, ఇలా అనేక జంతువులకు కూడా మనం ఆహారం ఇస్తూ ఉంటాం. మనకు తెలియదు, మనకు తెలియకుండానే అవి సహజీవనం చేస్తుంటాయి. చీమలు, దోమలు, ఇలా అనేకమైనటువంటి, మరి అప్పుడప్పుడు పాములు కూడా వచ్చిపోతూ ఉంటాయి. మా గృహంలోకి పాములు కూడా అప్పుడప్పుడు అవి వస్తాయి, పోతుంటాయి సహజంగా, అవి ఏం చేయవు. ఇంకా కప్పలు, అనేకమైన జీవరాశులు వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. ఎందుకంటే సృష్టి అంతా జీవమయం. అన్నిటికీ భగవంతుడు సర్వ హక్కులు ఇచ్చాడు, అవి రావడానికి పోవడానికి. మనం ఆ జోటికి వెళ్ళకపోతే అవి మన జోలికి రావు. కనుక మనం సాటి మానవులకైనా సహాయం చేయాలనేది గుర్తుపెట్టుకోవాలమ్మా. ఆత్మ సంయమనము అని నీవు అడిగిన దానికి ఇది వరకు మన రాజయోగంలో చెప్పుకొని చాలాసార్లు చెప్పుకొని ఉన్నాం. ఆత్మ సంయమనము, సంయమనం అంటే ఏమి? సంయమనం పాటించడం అంటే సహనంతో ఉండడము అని ఒక అర్థం. అన్నిటినీ కూడా ఒకటిగా చేర్చి ఏకేశ్వరోపాసన చేయడమే ఆత్మ సంయమనం. సృష్టి అంతా అది. పంచ జ్ఞానేంద్రియాలు, పంచ కర్మేంద్రియాలు లీనమైపోవాలి. జ్ఞానేంద్రియాల మాట కర్మేంద్రియాలు వినాలి, వింటుంది. కనుక జ్ఞానేంద్రియాలు మనసు మాట వినాలి. మనసు అహం లొంగకుండా బుద్ధికి లొంగిపోవాలి, బుద్ధి మాట వినాలి. ఎప్పుడైతే బుద్ధి పరిపక్వత అయ్యి పరమ పవిత్రమై పరమ పావనమై బాగా వేయి రేకుల కమలంలాగా వికసిస్తుందో అప్పుడు ఏమవుతుందంటే మనసు అనేది లేదు, బుద్ధి అనేది లేదు, సత్వ రజోతమో గుణాలు మూడు కూడా ఉండవు, ఏమీ ఉండదు. ఒకే ఒక ఆకారం నిలబడుతుంది, దివ్య జ్యోతి స్వరూపం. దాన్ని పరమాత్మ యొక్క స్వరూపంగా భావిస్తాము. మనకు సూర్యుడు ఎట్లా పరమాత్మ, సృష్టికి అంతా కూడా పరమాత్మ పరమాత్మ. దీనిని ఆత్మ సంయమన యోగం అంటాం. ఎప్పుడైతే జీవాత్మను మనం ఆత్మను తెలుసుకున్నామో వెంటనే జీవాత్మ ఏం కోరుకుంటుంది? చిన్న బిడ్డ ఏం కోరుకుంటాడు? అప్పుడే పుట్టిన బిడ్డ 3 నెలల వరకు ఆ తల్లి వాసన, ఆ తల్లి యొక్క వెచ్చదనం తగలాలి, లేకపోతే ఆ బిడ్డ ఏడుస్తాడు.
భగవంతుడు అంటే ఈ యొక్క జీవన విధానం మనకు చాలా ఆనందం అనిపిస్తుంది. తెలిసినంత వరకు, తెలియనంత వరకు ఏమి ఉండదు. తెలిసినాక అన్నీ వింతగానే కనబడతాయి. చిన్న బిడ్డ తల్లి స్పర్శ కోసం తప్పిస్తాడు. తల్లి కూడా అదే మరి ఆ బిడ్డను తన ఒంటికి అతుక్కోవాలబ్బా, శరీరానికి ఆ వేడి తగలాలి. ఆ ఉష్ణం తగిలిందంటే ఆ బిడ్డలు అప్పుడు చైతన్యం మెల్లగా పెరుగుతూ వస్తుంది, జ్ఞానం పెరుగుతుంది. భగవంతుడు ఇచ్చిన సృష్టి చాలా అనేక వింతలు ఉన్నాయమ్మా. కనుక పరమాత్మను తెలుసుకోవడమే ఆత్మ సంయమన యోగం యొక్క ముఖ్య ఉద్దేశం తల్లి అని చెప్పారు శ్రీకృష్ణుడు. కనుక అందరం కూడా ఏదో సహాయం, ఏమీ లేదు మాట సహాయం చేయండి, సలహాలు ఇవ్వండి. ఎక్కడ ఎవరైనా దానం చేస్తుంటే వాళ్ళ దగ్గరికి పోమని సలహాలు ఇవ్వండి. జై శ్రీకృష్ణం భజే గోవిందం భజే. నమో నారాయణ. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త సన్మంగళాని సంతు. ఓం శాంతి శాంతి శాంతి. ఏతత్సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం తత్సత్. కృష్ణం వందే జగద్గురు. ఏ కాలాలు వేల సంవత్సరాలు ఇప్పటి వరకు కూడా శ్రీకృష్ణ ఆరాధన చేయని వారంటే ఎవ్వరూ ఉండరు హిందువులు. పరమాత్ముడు జ్ఞానాన్ని ఇచ్చేటిపోయినటువంటి మహా శ్రీమన్నారాయణ స్వరూపం. నమో కృష్ణ, నమో కృష్ణ.